మీరా అబ్బాయి లేట్గా వచ్చాడు మన్నాను.
Left line thirty five.
మనం ముందు
So ఆ టికెట్ నుంచి రిమూవ్ చేశాను సార్. ఆ టికెట్ తీసాను. ఒక టికెట్ తీసుకున్నారా?
రోజు ఎర్లీగా వెళ్ళేవాళ్ళు లేట్గా వస్తారు అక్కడ. ఆ? ఇలాగే వెళ్తున్నారు అనుకుంటారు. తొందరగా వెళ్ళి కూర్చోండి.
మీ పేరు?
భోజనాలు రెడీగా ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి అక్కడ.
తనుజ గారు. ఓకే, తనుజ గారు. ఫిఫ్టీ ఫిఫ్టీ తర్వాత ఇద్దామా? ఇప్పుడే ఇచ్చేద్దాం వెంటనే. టికెట్ ఇవ్వాల్సింది, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి.
బాబు, బాబు, మీరు ఎవరన్నా బాబు, మీరంతా రెవెన్యూ వాళ్ళ?
మీరు ఇవ్వకూడదు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి.
మీరంతా బాబు, మీరు మరి వెళ్ళి కూర్చోండి లోపల, ఇక్కడ ఉండకూడదు. లోపలికి వెళ్ళిపోండి.
సార్, రవి గారు ఎక్కడున్నారు సార్? కంప్లీట్ అయ్యాక మా దగ్గర రండి, అమౌంట్ ఇస్తాం. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ ఇవన్నీ ఫైవ్ అయితే అయిపోయిందండి. Next first line, second line, third line ఉంది. అండ్ ఎయిటీ సెవెన్, ఎనభై ఏడు, పది అయిపోయిందా? Okay, next number fifty two, five two fifty two, యాభై రెండు. అండ్ నెక్స్ట్ నెంబర్ ఎయిటీన్, పద్దెనిమిది, one eight.
Sai రా.
అండ్ నెక్స్ట్ మేడం గారు లైన్. ఓకే, ఫస్ట్ లైన్ ఏ ఏ లైన్? ఓకే, మిడిల్ లైన్. మరి దెందులూరు ఎంఆర్ఓ మేడంకి ఎయిట్ ఫైవ్ ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు. And next number fifty, five zero fifty, యాభై. And single digit number seven, ఏడు. త్రీ నైన్ థర్టీ నైన్, ముప్పై తొమ్మిది. Forty seven, sixty nine, eighty nine. Okay, last line కూడా అయిపోయింది. ఓన్లీ ఫస్ట్ లైన్ మాత్రమే ఉంది అండ్ ఫుల్ హౌస్. ఫిఫ్టీ త్రీ, యాభై మూడు. Next number four nine forty nine, నలభై తొమ్మిది. And next single digit number four, నాలుగు. And next number twenty four, two four twenty four, ఇరవై నాలుగు. రవి గారు తీసినారు. ఇప్పుడు ఎవరికి line sir? Single digit number five, పంచ పాండవుల. అంటే ఆ, రవి గారు తీసిన నెంబర్ ఎవరైతే కొడతారో ఆయన ఓన్గా అమౌంట్ కూడా ఇస్తారంట, చూసుకోండి. <laughs> ఓకేనా? అది బెస్ట్ సార్. Next number.
And next number fourteen, పద్నాలుగు. Okay, next number eighty nine, eight nine eighty nine, ఎనభై తొమ్మిది. Single digit number three, thirty four, ముప్పై నాలుగు. And thirty seven, three seven thirty seven, ముప్పై ఏడు. And next number twenty four. ఎవరిదో లైన్, ఎవరిది ఎవరిదా ఎవరిదో లైన్ అనగానే అందరి హెడ్స్ బల్లా పైకి లేచాయి. Twenty four. Okay, next number sixty two, six two sixty అరవై రెండు. అండ్ నెక్స్ట్ నెంబర్ ఎయిటీన్, పద్దెనిమిది, one eight. And next madam గారు అయింది. ఓకే కదా, so thank you. And single digit number seven, ఏడు. లాస్ట్ లైన్ ఎవరిది? కమాన్ రావాలి. ఓకే అండి. And lines and full house చేసిన వాళ్ళు ఫస్ట్ మీరు వచ్చి స్టేజ్ మీద డాన్స్ చేయాలి. కిషోర్ గారు, తనుజ గారు ప్లీజ్ అండి, మనందరూ ఎంజాయ్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ పెట్టేశారు, దయచేసి సో అందరూ ఎంజాయ్ చేయాలి. సో లైన్స్ కొట్టిన వాళ్ళు, జల్దీ ఫైవ్ కొట్టిన వాళ్ళు అందరూ కూడా డాన్స్ చేయాలి. అండ్ లాస్ట్ లైన్ అయింది eighteen, thirty nine, forty seven, sixty nine, eighty nine. Okay, last line కూడా అయిపోయింది. ఓన్లీ ఫస్ట్ లైన్ మాత్రమే ఉంది అండ్ ఫుల్ హౌస్ మాత్రమే ఉంది.
రండి, లేట్ అయ్యలేదు, రావాలి, ఇప్పుడే మొదలెట్టారు game.
And full house. Next number sixty one, six one sixty one, అరవై ఒకటి. And next number eighty one, ఎనభై ఒకటి. థర్టీన్, ఫస్ట్ లైన్ అంటే సార్ది రావాలి. One three thirteen, first line కూడా. Thank you. Your time starts now. So మనకి ఇంత చక్కటి ప్రోగ్రామ్ మరి కండక్ట్ చేసినటువంటి మన గౌరవనీయులైన దెందులూరు నియోజకవర్గ శుభాకాంక్షలు తెలియజేద్దాం. సో అందరూ మరి రిలాక్స్ అవ్వండి, ఎంజాయ్ చేయండి అని. సో ఇంత చక్కటి ప్రోగ్రామ్ మరి పెట్టేసినటువంటి మన గౌరవ గారికి సాదర స్వాగతం. సో సత్యసాయి బాబా వందవ మరి వార్షికోత్సవం, వందవ బర్త్డే సెలబ్రేషన్స్ మరి గౌరవనీయులైన చింతమనేని ప్రభాకర్ గారి చేతుల మీద మరి జరగడం జరుగుతుంది. సో అందరూ కూడా హుషారుగా క్లాప్స్ అయితే కొట్టాలి అందరూ.
నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి, తరాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా నో లాస్, నో రూల్.
పెట్టించినటువంటి మరి గౌరవనీయులైన thank you so much sir.
బాబు, గౌరవ శాసనసభ్యులు వారు, నేను ఫార్టీ ఇయర్స్ పైనే ఈ మన దెందులూరు కాన్స్టిట్యున్సీ చుట్టుపక్కల సర్వీస్ చేస్తున్నాం. ఈ ఏడెనిమిది గవర్నమెంట్లు చూసాము, ఎమ్మెల్యేలు అందరినీ. ఈసారి దెందులూరు శాసనసభ్యులు పెట్టినట్టు ఎంప్లాయీస్కి ఆత్మీయ సమ్మేళనంలా పెట్టి ఈ ఫస్ట్ టైము కాన్స్టిట్యున్సీలో ఇదివరకు పెట్టారు, కానీ ఇంత మార్నింగ్ లేదు బ్రేక్ఫాస్ట్, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ నుంచి ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కూడా.
ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు పెట్టారు, ఎమ్మెల్యే గారు పెట్టారు.
మరి వారికి అందరూ కర్తాధ్వనులతో కృతజ్ఞతలు తెలియజేయాలని కోరుతున్నాం. అందరూ ఒకసారి.
అంటే మురళి చెప్పిన దాంట్లో కూడా కారణం ఉంది, చెప్తా. ఈరోజు కార్తీక మాసం అయిపోయిన సందర్భంలో మీరంతా కూడా భక్తి శ్రద్ధలతో నెల రోజులు కూడా మరి దైవ సన్నిధిలో గడిపారు ఎక్కువ మంది. ఈ మధ్యలో పెడితే గార్డెన్ పార్టీ అని చెప్పి నాన్ వెజ్ పెట్టడానికి అవకాశం ఉండదని చెప్పి అయిపోయిన తర్వాత ఫస్ట్ సండే వచ్చింది. దాన్ని ఒక అకేషన్గా తీసుకుని మేము గతంలో మురళి చెప్పినట్టుగా పెట్టాం, కానీ సూర్యబాబు వాళ్ళు అన్నట్టుగా, కానీ ఈ విధంగా మీ ఫ్యామిలీస్తో పెట్టలా, మీ పిల్లలతో పెట్టలా. మేము పెట్టింది ఏంటంటే మా లీడర్స్కి మీకు కలిపి పెట్టాం. ఇప్పుడు లీడర్స్ని తగ్గించి ఓన్లీ పర్యవేక్షణ చేయడానికి లీడర్లను పిలిచాం తప్ప మా నాయకత్వాన్ని మీలో కలపలా. మేము సపరేట్గా మళ్ళీ మేము పెట్టుకుంటాం. ఓన్లీ ఎంప్లాయీస్ వరకే పెట్టాలన్న ఉద్దేశంతో మరి పెట్టడం జరిగింది. మరి దీంట్లో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అంతా విజయవంతం చేసినందుకు ఏ రకమైనటువంటి ఇష్యూస్ లేకుండా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకేమైనా భోజనం చేయాలని ఉంటే భోజనం చేసేయాలి. ఏంటి డబ్బులు పెట్టుబడి లేకుండా
గట్టిగా
ఏం చదువుతున్నావు?
భరత్ వెళ్ళు, భరత్ అటు ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఎమ్మెల్యే గారు.
నువ్వు కూడా చెప్పాను, నువ్వు కూడా భోంచేరా.
Song please.